నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. chandrababu నాయుడు గతంలో వైసీపీకి నూట యాభై ఒక సీట్లు వచ్చినప్పుడు అసెంబ్లీకి వెళ్తాడా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. chandrababu నాయుడు అయితే అసెంబ్లీకి వెళ్ళొద్దు, వెళ్తే ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు chandrababu నాయుడిని తిడతారు, హేళన చేస్తారు అని చాలామంది మాట్లాడుకున్నారు. అనుకున్న విధంగానే chandrababu నాయుడుని చాలామంది టార్గెట్ చేయడం, తిట్టడం, నేర్చుకోవయ్యా నీకు తెలిస్తే తెలుసుకో, తెలియకపోతే అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఎక్కడ చూసినా chandrababu నాయుడిని చాలా తక్కువ అంచనా వేసి వా chandrababu నాయుడిని చులకనగా మాట్లాడడం జరిగింది. chandrababu నాయుడు నలభై ఏళ్ళ అనుభవము, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు, కేంద్రంలో చక్రం తిప్పుతారు, నీకేం తెలుసు, నువ్వేం చేసినావు అని మాట్లాడినప్పుడు వేరే ఏదైనా నాయకుడు ఉంటే ఆవేశం పడడం, నేను అసెంబ్లీకి రాను అనడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ chandrababu నాయుడు వాళ్ళు ఏం చెప్పినా కూడా నవ్వుతూ స్వీకరించడం. ఒకానొక సమయంలో అమరావతి రాజధాని మారుస్తాము, మూడు రాజధానులు చేస్తామంటే జగన్ మీరు చిన్నవాడైనా కూడా చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను, దయచేసి ఆ పని చేయకండి అని చెప్పినప్పుడు జగన్ నవ్వడం. ఎప్పుడైనా జగన్ chandrababu నాయుడు విమర్శించినప్పుడు chandrababu నాయుడు కొంచెం కోపంలో చూసినప్పుడు కళ్ళు అలా పెట్టి చూస్తే ఎవడు భయపడడు అని చెప్పడం, ఓయ్యా తెలుసుకో, తెలియకపోతే తెలుసుకో అని చెప్పి మాట్లాడడం. అంటే ఒక ఏకవచనంతో chandrababu నాయుడు లాంటి అంటే ఒక చాలా సంవత్సరాల అనుభవం రాజకీయంగా చాలా రోజుల కిందట, అంటే రాజకీయం అనేది తెలియనప్పుడు రాజకీయం చేసినటువంటి వ్యక్తి chandrababu నాయుడు. సో అటల్ బిహారీ వాజ్పేయి లాంటి వ్యక్తులను కేంద్రంలో ప్రధాని చేసే కీ రోల్ ప్లే చేసినటువంటి chandrababu నాయుడిని వీళ్ళు అసెంబ్లీ సాక్షిగా తిట్టడం, పైగా ఈయన దగ్గర రాజకీయ పాఠాలు నేర్చుకున్నటువంటి వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ, రోజా కానీ, అలాగే విడదల రజనీ కానీ వీళ్ళందరూ కూడా తిట్టడం, ఈయన ప్రతిపక్ష నాయకుడా పలికిమాలిన నాయకుడా అని చెప్పి తిట్టడం, ఇవన్నీ కూడా ఆయన భరించాడు, సహించాడు. లాస్ట్కు వాళ్ళ భార్యకు సంబంధించి వాళ్ళ భార్య వేరే పర్సన్తో లింకు పెట్టుకుంది, తన భార్యని కించపరచడంతో అసెంబ్లీ సాక్షిగా ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ, నేను గెలిస్తేనే ఈ అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రాను, అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదని చెప్పేసి ఆయన కోపంలో వెళ్ళిపోయినాడు. సో జగన్కి ముఖ్యమంత్రి అయ్యిందంటే గ్రేట్, ఆయన ఒక యంగ్ లీడర్, ముఖ్యమంత్రి అయ్యిండు, సో మంచి ఆలోచన చేసిండు, కష్టపడ్డాడు. కానీ chandrababu నాయుడు కొన్ని దశాబ్దాల కిందే ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్ లాంటి ఏజ్లోనే chandrababu నాయుడు కూడా ముఖ్యమంత్రి అయ్యాడు. సో ఆయన అప్పట్లో ఎంత కష్టపడి ఉండేవాడు, ఇన్ని రోజులు రాజకీయం చేస్తున్నాడంటే ఆయన ఎంత కష్టపడి ఉండేవాడు. సో నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు, ఇది తెలుగు చరిత్రలో ఎప్పుడు కూడా లేదు. అలాంటి chandrababu నాయుడు టైం ఇప్పుడు వచ్చింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లోనే కీ రోల్ కాకుండా కేంద్రంలో ఇంకో కీ రోల్ ప్లే చేసే అవకాశం వచ్చింది. ఇటు ఆంధ్రప్రదేశ్లో సుప్రీం ముఖ్యమంత్రి, కేంద్రంలో కూడా కీ రోల్ ప్లే చేస్తున్నాడు.
తెలంగాణలో కీ రోల్ ప్లే చేస్తాన కేసీఆర్ ఇంట్లో పడుకుంటే, ఇక్కడ chandrababu Naidu key role play చేసుకుంటూ మోదీ పక్కనే సీట్ని షేర్ చేసుకొని కూర్చుంటాడు. అయితే ఈ క్రమంలో కొత్తగా ఒక డౌట్ తెరపైకి వచ్చింది. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు మాత్రమే ఉన్నాయి. ఈ పదకొండు సీట్ల కంటే మొన్న chandrababuకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, కొద్దిగాన బలం ఉంది. ఈ పదకొండు సీట్లలో కేవలం ఒక మంత్రి, అంటే మంత్రులు క్యాబినెట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఆయన కూడా గెలవడం జరిగింది. మిగతా వాళ్ళు లేరు. ఈ పదకొండు మందిలో ఈ పదకొండు మంది ఒక క్రికెట్ టీం అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు. ఈ పదకొండు మంది టీంను పెట్టుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తాడా? అసెంబ్లీకి వెళ్తే జగన్మోహన్ రెడ్డికి ఫ్రంట్లో కూర్చునే సీటు కూడా లేదు. ప్రతిపక్ష నాయకుడు అంటే ఫ్రంట్లో కూర్చొని, రైట్ సైడ్లో ఫ్రంట్లో కూర్చొని వెనకాల ఆయన టీం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాధపడుతున్నాడు, తనకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వరు అని చెప్పేసి. కానీ ఇవ్వరు కాదు, ఆ లా ప్రకారం, రాజ్యాంగం ప్రకారం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా లేదు. సో ప్రతిపక్ష హోదా లేకుండా అంత తక్కువ సీట్లు వచ్చాయి. సో ఆయనకు ఫ్రంట్ సీట్ కూడా ఉండదు, మధ్య మిడిల్ సీట్ ఉంటుంది. మిడిల్ సీట్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే అవకాశం ఇస్తారా, కించపరుస్తారా, ట్రోల్ చేస్తారా? అసలు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తాడా అనే డౌట్ తెరపైకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఖచ్చితంగా వెళ్ళే అవకాశం ఉంది. వెళ్ళకపోతే ఆయనకు ప్రాతినిధ్యం ఉండదు, మళ్ళీ ఎన్నికలకు ముందుకు ఆయన ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉండదు. ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తాడు. కానీ పదకొండు మందిని తీసుకొని అసెంబ్లీకి వెళ్ళి ఏ విధంగా ఆయన మేనేజ్ చేస్తాడు? ఇప్పటికే టీడీపీ ఎమ్మెల్యేలు చాలా కసిగా ఉన్నారు. పైగా అసెంబ్లీకి ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది? నేర్చుకోవయ్యా జగన్మోహన్ రెడ్డి, తెలియకపోతే నేర్చుకో అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉంటాడా? ఏడుపు ముఖం వేసుకొని అలాగే ఉంటాడా? జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటాడా? అసెంబ్లీకి వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది? ఖచ్చితంగా వెళ్ళే అవకాశం ఉండదని కూడా కొంతమంది అంటున్నారు. సో మొత్తానికి నా అనాలిసిస్ ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తాడు, అవమానాలను ఎదుర్కొంటాడు, అవన్నీ ఫేస్ చేస్తాడు. సో అవన్నీ ఫేస్ చేస్తేనే కదా రేపు ఎన్నికల్లోకి ప్రచారానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా. అసెంబ్లీకి వెళ్ళకపోతే, నిన్ను గెలిపించినటువంటి నీ ప్రజల కోసం అసెంబ్లీలో నువ్వు మాట్లాడకపోతే ఇంకా ఆయన రాజకీయమే వేస్ట్. సో ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి, ఎన్ని అవమానాలు ఏదైనప్పటికీ అసెంబ్లీకి వెళ్ళాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా తిట్లు, ట్రోల్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. పైగా జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీలో ఖచ్చితంగా వాళ్ళు ముఖ్యంగా chandrababu నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ నిలదీసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇటు ఆయన మనం చూసాం విశాఖ సంబంధించినటువంటి విశాఖ బీచ్లో రిషికొండ మొత్తం ప్యాలెస్ దాదాపు ఐదు వందల కోట్లు, ఇరవై ఆరు లక్షల బాత్ టబు, యాభై లక్షల మసాజ్ బెంచ్ ఇవన్నీ కూడా చేసుకున్నాడు. అంగరంగ వైభవంగా చాలా ఖరీదైనటువంటి ప్యాలెస్ కట్టుకున్నాడు. మూడు లక్షలతో ఒక్కొక్క ఫ్యాను, తనకు ఐదు వందల కోట్ల రూపాయలు అక్కడ ఇన్వెస్ట్ చేశాడు. దానికి సంబంధించి అలాగే ఆయన సొంత నివాసమైనటువంటి తాడేపల్లి ప్యాలెస్లో రోడ్డు అంటే ఐదు సంవత్సరాల పాటు ప్రజలని ప్రజలు అక్కడికి వెళ్లకుండా రోడ్ని క్లోజ్ చేయడం. సో అక్కడ తాడేపల్లి ప్యాలెస్ కనబడకుండా దాదాపు నలభై ఫీట్ల ఇనుప ఫెన్సింగ్ పెట్టడము, వీటన్నింటి గురించి ఇంకా చాలా విషయాలు జగన్ని నిలదీసే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వాళ్ళకి సమాధానం చెప్తాడో వేచి చూడాలి మరి.